హాయ్, హలో, నమస్తే, welcome to on TV on time on news. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ వాహనాలతో బంకుల వద్ద నిరీక్షణలు మొదలయ్యాయి. పెట్రోల్ కష్టాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. వాహనదారులు అయితే పూర్తిగా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఒక రచ్చ మొదలైందని చెప్పుకోవచ్చు. అసలు ఈ పెట్రోల్ కష్టాలు ప్రజలకు ఎందుకు వచ్చినాయి, వాహనదారులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనే విషయంపై మనతో మాట్లాడడానికి ఎనలిస్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రెడ్డి గారు,
నమస్తే నమస్తే అన్న.
చెప్పండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పెట్రోల్ వైపు రచ్చ కొనసాగుతున్నది. బంకు వద్ద బార్లు తీసిన జనాలు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే మనం ఏం చెప్తాం?
అసలు ఈ మొత్తం చర్చకి అంటే సమ్మె చేయడం కావచ్చు, లేదా పెట్రోల్ బంకులు మూసివేయడం, నో స్టాక్ బోర్డు పెట్టడం, ఇవన్నీ కూడా ఏంటంటే జనరల్గా ఇది కేంద్రం ఇటీవల ఒక మోటార్ వెహికల్ యొక్క దానికి సంబంధించి చట్ట సవరణ బిల్లుని వ్యతిరేకంగా, అంటే ఈ బిల్లుకు సంబంధించి అది మోటార్ వెహికల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వ్యతిరేకంగా ఉందన్నమాట. దాని కారణం ఇక్కడ అక్కడ మొదలైనటువంటి ఇది దీనికోసం ఏం చేశారంటే ట్యాంకర్లు అంటే ఈ వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు వీళ్ళందరూ కూడా సమ్మె చేయడం స్టార్ట్ చేశారనమాట. దానివల్ల ఏమవుద్దంటే అంటే ప్రధానంగా ఇంట్లో రోడ్డు పైన ప్రమాదానికి పారిపోయేటువంటి వాహన యజమానులు కూడా డ్రైవర్లకు 10 లక్షల జరిమానా, 7 ఏళ్ళు జైలు శిక్ష విధించేలాగా ఇటీవల ఒక చట్టం అయితే కేంద్ర ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చింది. సంబంధించి. అంటే ఇప్పుడు అంత డబ్బులు ఉండేడు కాబట్టి ఒక డ్రైవర్గా అతను నెలకు 10,000 20,000 ఒకవేళ ఒక నెల రోజులు పనిచేస్తే అతనికి వచ్చేటంటే ఒక ఇదనమాట, డబ్బులు అనమాట.
30,000 వస్తుంది.
అయితే ఎప్పుడైతే ఇటువంటి చట్టాలు తీసుకొస్తుందో, ఎందుకంటే ఇప్పుడు ఎవరో కావాలని ప్రమాదం చేయరు, పొరపాటున ఒకడు మద్యం సేవించి చేశాడంటే అది తప్పే.
తప్పైతుంది.
కానీ జనరల్గా మామూలుగా వెళ్ళే వాళ్ళు కూడా అలాంటప్పుడు వాళ్ళు కొన్ని తప్పుదా అంటే అనుకోకుండా కొన్నిసార్లు లేదా డ్రైవింగ్ చేస్తూ నిద్ర రావడము, లేకపోతే పొరపాటున ఇప్పుడు ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే బాగా డ్రైవ్ చేసేవాడు కూడా ఎవడో తప్పిదం వల్ల వీడికి కూడా దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఇటువంటివి ఉంటాయి.
ప్రమాదం కొనసాగే
అయితే ఎప్పుడైతే కేంద్రం దీనిపైన మోటార్ వెహికల్ అంటే వాహనాల చట్ట సవరణ బిల్లును ఏదైతే తీసుకొచ్చిందో దీంట్లో ప్రధానంగా తీసుకురావడానికి ఒక రకంగా రెండు రకాలు ఉన్నాయి ఇందులో.
వ్యతిరేకంగా, చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా
ఈ బిల్లును తీసుకురావడానికి రెండు వర్షన్స్ ఉన్నాయి. ఒకటేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు పైన ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగినప్పుడు వెహికల్ ఒక అతను ఉంటారు, దానికి డ్రైవర్ ఒక అతను ఉంటారు. అంటే డ్రైవర్కు ఇక్కడ 10 లక్షల రూపాయలు జరిమానా వేస్తే ఆ డ్రైవర్ ఏదో 10,000 20,000 జీతం చేసుకుంటూ బతికేటువంటి వ్యక్తి.
10 లక్షలు కడతాడు.
అతను ఎలా కడతాడు అనేది ఒక సమస్య. తర్వాత ఇప్పుడు ఆయిల్ ట్యాంకర్ల యొక్క సమ్మె వీళ్ళు కూడా అలా ఆ కోవలోకి వస్తారా?
అదే అంటే ఎవరైనా డ్రైవర్సే కదా. ఇక్కడ 10 లక్షలు జరిమానా, 7 ఏళ్ళు జైలు శిక్ష విధించాలని కూడా ఒక చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చింది.
మరి
ఇది జనరల్గా వాళ్ళకనే కాదు కానీ అందరికీ వర్తిస్తుంది. అంటే డ్రైవర్లనే కాదు, పర్సనల్గా ఏదన్నా కారులో ప్రయాణించేటప్పుడు వాళ్ళకు కూడా వర్తిస్తుంది.
ఓకే.
కానీ ఇటువంటి వాటిని కఠినతరం చేయడం వల్ల కూడా 100% అందులో కరెక్ట్గా జరుగుతుందని ఏమైనా రూల్ ఉందా? లేదు. కానీ కఠినంగా ఎప్పుడైతే చట్టాన్ని తీసుకొస్తారో అప్పుడు ప్రజల్లో వెంటనే దానిపైన ఒక ఆగ్రహ జ్వాలలు కూడా వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి ఏమవుతుందంటే అప్పుడు ఆటోమేటిక్గా అది అంటే ప్రభుత్వం పైన 100% పడుతుంది. ఇక్కడ ప్రధానంగా ఇది ఎవరైతే ఈ ట్యాంకర్స్ వాడుతూ ఉంటారో, ఈ పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, వాళ్ళ యజమానులు కూడా ఈ చట్టాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయకూడదు.
యజమానులు.
ఎందుకంటే ఆ చట్టం అనేది కూడా 100% వాళ్ళకి తీరని నష్టాన్ని కలిగిస్తుంటుంది.
ఓకే.
ఎందుకంటే 10 లక్షల రూపాయలు అంటే not a joke. కానీ ఎప్పుడైతే ఆ ప్రమాదంలో ఒక డ్రైవర్ ఒక పెట్రోల్ బంకు, పెట్రోల్ ట్యాంకరు లేదా పెట్రోల్ డీజిల్ ట్యాంకరు వెళ్తుంది, ఏదో ప్రమాదవశాత్తు ఒక కారును ఎవరినో యాక్సిడెంట్ చేసిందంటే అక్కడ ఏమవుతుంది, ఇతను తెలిసి చేసినా తెలియక చేసినా ఇతని వల్ల ఒక కుటుంబము, ఒక వ్యక్తి ఎవరో చనిపోతూ ఉంటారు. చనిపోయినప్పుడు అతనికి 100% మనం న్యాయం ఎలా చేయగలుగుతాం? అతనికి ఎటు చేయలేము చనిపోయిన వ్యక్తికి.
ఓకే.
కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. కాబట్టి ఎక్కడైతే ఈ పెనాల్టీలు వేసి ఆ పెనాల్టీల రూపంలో ఆ నష్టపోయినటువంటి కుటుంబాన్ని కట్టించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇది జనరల్గా ఇప్పుడు మామూలుగా ఈ మధ్యలో తీసుకొచ్చారు, కానీ ఇది మొదటి నుండి కూడా రీసెంట్గా మనకు తెలిసిన ఒక వ్యక్తి కూడా ఏం చేశారంటే, పాపం అతను కావాలని ఎవరు ముందు చంపారు కదా, రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు.
ఓకే.
వెళ్తూ ఉంటే సడన్గా ఒక చోట అతనికి నిద్ర వచ్చేసింది. సడన్గా ఒక వ్యక్తిని గుద్దేశాడు, అతని స్పాట్లో చనిపోయాడు. అతని కారుని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో అతని మీద కేసు అంతా ఫైల్ చేస్తే ఏం చెప్పారంటే, మీరు ఏదైతే దీని ఇన్సూరెన్స్ డబ్బులు ఉంటారు, ఇప్పుడు అతను అంత డబ్బులు పెట్టి కారు కొన్న ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర లక్షల లక్షల రూపాయల డబ్బులు ఉండవు, ఏ ఇన్సూరెన్స్ చేపిస్తారు కాబట్టి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తాన్ని కూడా ఆ బాధిత కుటుంబానికి ఇవ్వడం జరిగింది.
ఇన్సూరెన్స్ చేయించుకుంటారు కదా. ఎస్.
దగ్గర దగ్గర 10-15 లక్షల రూపాయల వరకు కూడా ఆ ఇన్సూరెన్స్ డబ్బులు అతని కుటుంబానికి ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే ఇప్పుడు పోయిన ప్రాణాన్ని తిరిగి తేలేము, కానీ ఆ కుటుంబం ఆ పెద్ద మీదనో ఆ వ్యక్తి మీద ఆధారపడి బతికేటప్పుడు అతని వల్ల కూడా ఆసరా
ఆ కుటుంబానికి ఆసరా అవసరం.
ఉమ్,
ఆ రకంగా అక్కడ ఇవ్వడం జరిగిందనమాట.
ఓకే.
ఇవేంటంటే ఇక్కడ దాని ప్రభావంతో ఏం చేశారంటే ఇక్కడ ఎవరైతే వెహికల్ ఉంటుంది, ఆ పెట్రోల్ మీరు పెట్రోల్ డీజిల్ మీ దగ్గర నుండి నా వెహికల్లో తీసుకొని బంకులో నేను సరఫరా చేస్తూ ఉంటాను.
ఉమ్, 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 ఉమ్,
పెట్రోల్ మీరు ఇచ్చినప్పుడు నేను ఏదైనా తప్పు చేసినప్పుడు నా మీద ప్రభావం చూపిస్తుంది. నేను ఎవరినో డ్రైవర్ని పెట్టుకున్నప్పుడు అతను తప్పు చేసినా, అతను కావాలని చేసినా, ఎవరు కావాలని చేయరు, ఇన్ కేసు అతని వల్ల తప్పు జరిగినా, తెలిసి జరిగినా తెలియక జరిగినా అతని వల్ల తప్పు అయితే జరుగుతుంది కాబట్టి అతన్ని తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా ఇప్పుడు మనకు 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ ఏదో సరదాగా మనం తీసుకెళ్ళి డ్రైవ్ చేసుకొని ఏదైనా పొరపాటున యాక్సిడెంట్ చేస్తే అది నడిపిన వ్యక్తికే కాదు, అసలు ఫస్ట్ దోషి ఎవరంటే ఆ ఓనర్, అంటే ఆ వెహికల్ ఎవరిదైతే ఉంటారో అతనే ఇక్కడ ఫస్ట్ దోషిగా కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొచ్చింది.
ఉమ్, ఉమ్,
అందుకనేసి ఇప్పుడు ఏంటంటే ఎవరు కూడా ఒకరికి ఎవరన్నా బళ్ళు ఇవ్వాలంటే కూడా ఇవ్వట్లేదు.
ఓకే.
ఎందుకంటే అతను ఏదైనా పొరపాటు తప్పు చేసినా కానీ దానివల్ల పర్యవసానం ఇతనికి ఓనర్ పడుతుంది అనమాట.
రైట్. రైట్. అయితే మొత్తానికి ఇప్పుడు ఆయిల్ ట్యాంకర్ల సమ్మె కూడా మరి విరమించింది కదా. ఈ పెట్రోలు ఈ బార్లు తిరిగినటువంటి సందర్భం ఎందుకు వస్తుంది?
అది అంటే
ఇప్పుడు ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం కూడా పెట్రోల్ డీజిల్ రేట్ల మీద తగ్గిస్తామని కూడా ఒక వార్తలు వచ్చినాయి. మరి ఈ విషయంలో కొరత ఎందుకు ఏర్పడింది హైదరాబాద్లో, రాష్ట్రంలో ఈ రచ్చ ఎందుకు సాగుతుంది అనేది నా ప్రశ్న.
వాస్తవానికి ఏంటంటే మన మన జనరల్గా మన తెలుగువారు కానీ లేదా మన దేశంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు, ముఖ్యంగా తెలుగు వారికి ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఒక అబద్ధాన్ని చాలా బలంగా నమ్ముతారు.
ఉమ్,
అంటే ఇందులో వాస్తవం ఏమో తెలుసుకోరు.
ఉమ్,
ఒక వ్యక్తి ఆడ సమ్మె చేస్తున్నారు, ఆ సమ్మె ఇప్పుడల్లా అవ్వదు, ఒక 3 రోజులు పడుతుందో వారం రోజులు పడుతుందో, అప్పటి వరకు మనకు పెట్రోల్ అయితే ఉండదు అనేసి ఎవరో ఒక వ్యక్తి చెప్తే, ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు ప్రతి చోట పెట్రోల్ బంకుల దగ్గర పోలీసులు పెట్టి పెట్రోల్ షాపులు ఓపెన్ చేయించి అక్కడికి వచ్చిన వారికి పెట్రోల్ పట్టిస్తుంది కదా.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇటువంటివి ప్రభుత్వం కావాలని ప్రజలను ఇబ్బంది పెట్టదు కదా.
ఉమ్,
కానీ ఎప్పుడైతే ఇటువంటి వార్త ఒకటి తప్పుడు వార్త ప్రచారం అవుతుందో, అంటే ఊహాజనితంగా అనమాట, పుకార్లు వేస్తే జనాలు ఏమో 3 రోజులు పెట్రోల్ బంకులు ఉన్నామంట, మనం ఇప్పుడు మన దగ్గర పెట్రోల్ లేదు ఏం చేయాలి, వెంటనే పెట్రోల్ బంకు దగ్గర పోతే అట్లా ప్రతి ఒక్కరు
ఉమ్, ఉమ్, పుకార్లు ఎవడం ఎట్లా అట్లా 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 ఇక సీరియల్ పెరిగిపోతూనే ఉంటుంది.
ఇప్పుడు నాకు తెలిసింది, నేను మీకు చెప్తాను, నా పెట్రోల్ 3 రోజులు బంద్ అంటే వెళ్ళి పెట్రోల్ తెచ్చుకోండి అని చెప్తాను అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు తెలిసిన వాళ్ళు చెప్తారు. ఇట్లా ఏదైతే తప్పుడు ప్రచారం ఉంటుందో అది చాలా వేగంగా పనిచేస్తారు అనమాట.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేటువంటి సమ్మె కారణంగా వాళ్ళు ఈ అది ఇప్పుడు ఇందాక 6:30, 7 గంటల ప్రాంతంలో విరమించారని చెప్తున్నారు.
ఉమ్, సమ్మె ఆల్రెడీ విరమించిల్లే. ఉమ్,
అయితే ఇప్పుడు ఆ విధంగానే మన ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండొచ్చేమో కానీ అది మనం పర్టికులర్గా దాని ప్రస్తావన ఎక్కువ రాలేదు.
ఉమ్,
ఎక్కువగా ఇక్కడ హైదరాబాద్ మీదనే ఎక్కువగా దీని ప్రభావం అయితే ఉంది.
ఉమ్,
హైదరాబాద్లో ఎక్కువ మంది జనాభా నివసిస్తారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పోలిస్తే ఎక్కువ జనాభా ఉన్నటువంటిది హైదరాబాద్ ప్రాంతంలో ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ అపోహని చాలా వేగంగా పాకిపోవడంతో అందరూ కూడా పెట్రోల్ ఒక్కసారి
ఉమ్, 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 ఉమ్. ఆంధ్ర జనాలందరూ బయటకు వచ్చారు. ఒక్కొక్క ఇంట్లోనేమో రెండు రెండు బండ్లే, ఒక కారు ఉంటుంది, ఒక బండి ఉంటుంది, ఇంకా అవసరమైతే ఇంకొక బండి కూడా ఎక్స్ట్రా ఉంటుంది, పిల్లలకు కానీ, స్కూటీ కానీ, కూరగాయలు చేయని కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఇట్లా ఎవరి ఇబ్బందులు వాళ్ళకున్నాయి, ఎవరి బండి పెట్రోల్ లేకపోయినా ఇబ్బంది అనేది దన్ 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 అట్లా రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు.
అవును. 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 దానివల్ల ఏమవుతుందంటే ఒక్కసారిగా ఇప్పుడు జనరల్‌గా రోజుకి ఒక 1000 లీటర్లో, 2000 లీటర్లు పెట్రోలో, డీజిలో ఏదో అవుతుందనుకో ఒక బంకులో.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళేంటంటే ఇప్పుడు అది రోజు ప్రతిరోజు వచ్చి పెట్రోలు కానీ, డీజిల్ కానీ ఆ కంపెనీలు వచ్చి అక్కడ పెట్రోల్ బంక్‌లో పోయవు.
ఉమ్.
కాబట్టి అది 2 రోజులకో, 3 రోజులకో ఒక 1,00,000 లీటర్లో, 50,000 లీటర్లో ఒకసారి స్టోర్ చేసి
ఏదో సమ్ స్టోరేజ్ని బట్టి ఆ గ్రాఫ్ని బట్టి మెల్లుతూ ఉంటుంటారు వాళ్ళు.
పెట్టుకుంటారు. కానీ సడెన్‌గా ఒక్కటేసారి వాళ్ళు రోజువారీగా వాళ్ళ దగ్గర స్టాక్ అయిపోయింది.
జనాలు మీద పడితే యాడ్ తీసుకొస్తారు.
దాని కారణంగా చాలా చోట్ల కూడా ఏమైందంటే నో స్టాక్ బోర్డు పెట్టుకున్నారు.
ఉమ్,
అంటే వాళ్ళ దగ్గర ఉంటే కదా!
ఉమ్,
ఇంకొక విషయం ఏంటంటే ఇటువంటి సందర్భంలో పెట్రోల్ బంకుల వాళ్ళు కూడా ఒక చిన్న ఇది చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వచ్చినప్పుడు ప్రైవేటు బస్సులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అధిక రేట్లతో ఎలాగైతే టికెట్లు అమ్ముకుంటారో ఇక్కడ కూడా నో స్టాక్ అని బోర్డు పెట్టి వాళ్ళు బ్లాకులు ఏం చేస్తారంటే పెట్రోల్ కావాలంటే ఇప్పుడు 110 రూపాయలు, 120 రూపాయలు అనుకోండి పెట్రోల్ లీటరు.
ఉమ్, ఉమ్, ఉమ్. 110 ఉంది.
అదే 110 రూపాయలు ఉంది. ఆ 110 రూపాయలు పెట్రోల్ ఏం చేస్తారంటే 130 రూపాయలు, 140 రూపాయలు చొప్పున అమ్ముతారనమాట.
ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా ఆ పర్టికులర్ ఏదైతే పెట్రోల్ బంక్ ఓనర్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇది మళ్ళీ మళ్ళీ రాదు కదా!
ఉమ్. అదే వాళ్ళే ఇదే ఛాయిస్ అని ఉపయోగించుకుంటారు.
అట్లాంటప్పుడు అటు ఆ విధంగా కూడా ఛాయిస్ అనేది ఉపయోగించుకుంటారు.
ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే పెట్రోల్ రేటు కూడా పెరిగిపోతుంది. బ్లాకులు ఇప్పుడు సినిమా టికెట్లు చూస్తున్నాం మనం.
అంతే కదా,
ఏదైనా పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు ఆటోమేటిక్‌గా ఆ సినిమా టికెట్లు కూడా రేటు పెంచారు.
ఓనరే అమ్ముకునే పరిస్థితులు కూడా కొన్ని కొన్ని సందర్భాలు కనబడతాయి.
అవును. ఇప్పుడు అవసరం, ఇప్పుడు నిత్యావసరం అయిపోయింది పెట్రోల్ కూడా వాహనదారులకి.
ఉమ్.
ఎందుకంటే అది లేకపోతే వాళ్ళు ఒక ఆఫీస్‌కి పోవాలన్నా అలా తయారైపోయారు కాబట్టి అది ఎందుకంటే ఆఫీస్ అంటే పక్క పక్కనే ఉండదు కదా!
అడుగు కూడా పెట్టలేరు బయటికి.
కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు 100% ఆ విధంగా కూడా పెట్రోల్ రేట్ పెంచేసి కూడా బ్లాకుల్లో కూడా అమ్మేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ అధికారులు కూడా ఇటువంటి వాటి మీద కొంత నిఘా పెట్టి వీటిని కూడా కరెక్ట్‌గా చేసే విధంగా ఉండాలి.
ఓకే, రైట్. అయితే ప్రధానంగా ఇప్పుడు బండ్లలో పెట్రోల్ కావాలనుకుంటే ఒక 1 వీక్ స్టాక్ తీసుకొచ్చుకునడానికి బంకులోకి వచ్చిరంటే దాంట్లో అర్థం ఉన్నది.
అవును.
ఒక్కొక్కరు బాటిల్స్ తీసుకొని వస్తున్నారు, 2.5 లీటర్ల బాటిల్ అని, 3 లీటర్ల బాటిల్ అని, ఇట్లా రకరకాల వస్తున్నారు. వాడైతే క్యానే పట్టుకొని వస్తున్నాడు, వానికి అవసరమే ఇక అసలు పెట్రోల్ బంకులే బంద్ అయినట్టు, ఈ ప్రపంచమే ఆగమైపోయినట్టు బంకులకు బార్లు తీస్తున్నది. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి, ఏమనుకోవచ్చు మనం?
జనరల్‌గా ప్రతి ఒక్కరు ఇదే నేను చెప్పా కదా! తప్పుడు ఒక ఒక చిన్న దీంతో కూడా అది పెద్దదిగా చేసేస్తూ ఉంటారు. ఈ తప్పుడు ప్రచారంతోనే 3 రోజులంటే అతను ఏమనుకొస్తాడు, నేను కూడా పెట్రోలు అవసరమైనప్పుడు రూ. 110 కొని, రూ. 120 కొని, రూ. 150కు అమ్ముకోవచ్చు అనేసి పెద్ద పెద్ద క్యాన్‌లు కూడా తీసుకెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. ఇది బిజినెస్ లాగా చేసి సీజనల్ బిజినెస్ అన్నమాట. చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటది. చాలామంది ఏంటంటే ఇప్పుడు అతని బండి ఇంటి దగ్గర ఉంటది. ఒకసారి పెట్రోల్ అయిపోయింది కాబట్టి ఏం చేస్తారంటే, ఒక ఇద్దరు మన ఇద్దరికి పెట్రోల్ కావాలనుకోండి, ఇద్దరం బండి వేసుకోపోవాల్సిన పనిలే. ఒక బండిలో పోయేసి, ఎందుకంటే అప్పుడు పెట్రోల్ చాలా కీలకం కదా! ఇద్దరు బండోళ్ళు ఆదా అవుతుందనే ఉద్దేశంతో చాలామంది ఏం చేస్తారంటే, ఎందుకు ఒకటే బండిలో పోయి ఒక 2 బండ్లలో పట్టుకొస్తే సరిపోతుంది కదా, ఒక 3 రోజులు వారం రోజులు సమ్మె చేసుకున్నా మనకి ఇబ్బంది లేదు కదా అని ఈ విధంగా ఆలోచించి కూడా చాలామంది బాటిల్స్ పట్టుకోను.
పెట్రోల్ కూడా ఆదా అవుతుందేమో. క్యాన్ పట్టుకొని వస్తే
అది ఎంత చేసినా అదే ఇప్పుడు కరోనా టైంలో అసలు మనిషి ఎట్లా అయిపోయాడంటే 100% బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఒక జైల్లో వేసి బంధించినట్టుగా, అంటే ఆ ఆఫీసులు, ఆ టెన్షన్స్ ఇవన్నీ ఏమి లేవు ఇంకా అసలు.
ఓకే. ఓకే.
అసలు బయట ప్రపంచంలో ఏం జరుగుతుందనేది టీవీలో లేదా ఫోన్లలో కాదు తప్పితే అట్లా అయిపోతే ఎట్లా ఉంటుందో, ఆ పరిస్థితి ఎలా అనుభవించారు, ఎలా ఫేస్ చేశారు, అందులో చాలా రకాల ఇబ్బందులు ఎదురు. సేమ్ ఇప్పుడు పెట్రోల్ ఇంకా కరోనా వచ్చినట్టుగా అనుకోండి, కరోనా వస్తే ఎటువంటి ఇబ్బందులు ప్రజలు పడ్డారో, ఇక్కడ పెట్రోల్ లేకపోతే ఆ విధంగా ఇంకా ఉండలేము మనము, మన బళ్ళు ఇంకా నడవు, మనం ఎక్కడ పోవాలన్నా నడిచే పోవాలి అనేటువంటి.
అదే. ఒక అపోహలు అయితే క్రియేట్ అవుతున్నాయి.
అవును.
రైట్. అయితే ఇదే సందర్భంలో ఇంకొక కొత్త ముచ్చట మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రోడ్డు మీద పెట్రోల్ బంకులు వెళ్తూ ఉంటుంటాయి.
అవును.
జనరల్గా ఎలక్ట్రిక్ బండ్లు ఉంటాయి కదా, టూ వీలర్స్ కానీ కార్లు కూడా ఈ మధ్యన మన దేశంలో బాగా తిరుగుతున్నాయి.
అవును. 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 ఇప్పుడు బస్సులు కూడా వచ్చాయి కదా మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు కూడా.
అసలు ఎంత ఎంత సంతోషంగా వాళ్ళు ప్రయాణిస్తున్నారు తెలుసా?
అవును.
వీళ్ళని చూసి వాళ్ళు కుళ్ళుకుంటున్నారు. ఈ విషయం మీద మనం ఏం చెప్పుకోవచ్చు అంటారు?
అవును. అంటే ఇప్పుడు జనరల్‌గా ఏంటంటే మన ఇండియన్స్ ఎక్కువ కూడా ఒక సైకాలజీ ఉంటది.
ఉమ్,
అంటే నేను కష్టాలు పడుతున్నాను, వీడు ఎప్పుడు నవ్వుతూనే ఉన్నాడు, వాడు కూడా ఒక్కసారి ఒక పెద్ద కష్టం రావాలి, ఆ కష్టాన్ని చూసి నేను కూడా నవ్వాలి.
ఉమ్, ఉమ్,
అంటే పక్కనోడు అభివృద్ధిని చూసి కూడా కుళ్ళుకోవడం అంటారు.
ఉమ్, అదే.
అట్లా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే పెట్రోలు అవసరంతో ఇబ్బంది పడతా ఉంటారో, ఎలక్ట్రికల్ వెహికల్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ అవసరం మాకు లేదు, అందుకే ఇది కొనుక్కోవాలరా, దీనికి ఏమైనా ఛార్జింగ్ పెట్టుకోవడం కదా, దీంట్లో అసలు ఇంకేం ఉండదు, ఇటువంటి ఏమి లేవు కదా, పవర్ ఉంటుంది, 100% ఛార్జ్ చేసుకుంటారు.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ పెట్రోల్ అయిపోయిందాను పొల్యూషన్ లేదు, హెల్మెట్ అవసరం లేదు, హ్యాపీగా సౌండ్ పొల్యూషన్ కూడా లేదు, అంటే హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
జామ్ జామ్గా తిరగవచ్చు. ఎస్.
ఇది ఆలోచిస్తారు. ఇప్పుడు మనం చిన్నది ఏంటంటే సైకిల్ మీద పోయే, స్కూటర్ మీద పోయేవాడికి సైకిల్ మీద పోయేవాడు లోకుగా ఉంటాడు, కారులో పోయేవాడికి బండిలో పోయేవాడు లోకుగా ఉంటాడు.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇంకా హై లెవెల్ అంటే బిఎండబ్ల్యూలో పోయేవాడు మామూలు సేమ్ సేమ్ ఆ విధంగా అనమాట.
ఇప్పుడు ఇప్పుడు పెట్రోల్ బంక్.
ఇక్కడ ఏమవుతుందంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎవరైతే వాడుతూ ఉంటారో ఈ పెట్రోల్ కోసం అవసరం పడే వాళ్ళు చూస్తే అటువంటి అనిపిస్తుంది.
ఓకే. ఉమ్. Okay, right. మొత్తానికైతే పెట్రోల్ కష్టాలు అనేవి అసలు అది కొద్దిగా అపోహ మాత్రంగానే రాష్ట్రంలో కనిపిస్తున్నది. ఏ ప్రభుత్వం అయినా పెట్రోల్ కొరత ఏర్పాటు చేయదు. ఎందుకంటే స్తంభిస్తుంది, జనజీవనం స్తంభించినట్టుగానే మనం చెప్పుకోవాలి. ఎనీవే ఈసారి
ఇంకా ఇక ఇక రానున్న రోజుల్లో కూడా ఈ పెట్రోల్ వాడకం తక్కువ అయిపోతుంది. అంత ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తే ఇప్పుడు మనం ఎక్కడి నుండి అయితే దిగుమతి చేసుకుంటున్నామో ఆ దిగుమతి తగ్గిపోతుంది అనమాట.
వెహికల్స్ వస్తాయి కదా. ఉమ్, ఉమ్, అది.
అంటే అక్కడ వాళ్ళ ఆయా పెట్రోల్ బావులు ఎక్కువ పెట్రోల్ వచ్చేస్తే ఏం చేయాలి అంటే రాను రాను పెట్రోల్ రేట్ అనేది చాలా దారుణంగా పడిపోతుంది అనమాట.
ఉమ్, ఓకే, రైట్.
అది ఏం చేసుకోలేరు కాబట్టి ఇటువంటివి కూడా చాలా జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ప్లస్ సౌండ్ పొల్యూషన్ కూడా ఈ డీజిల్ బండ్ల వాటికి వచ్చే పొల్యూషన్ వేరు.
ఇప్పుడు పెట్రోలు ఏవైతే బంకులు ఎలా ఉన్నాయో అప్పుడు ఎలక్ట్రికల్ బంక్స్ ఉంటాయి అన్నమాట.
Okay, right right.
పోయాము ఛార్జింగ్ పెట్టుకుని.
Thank you Reddy గారు. రైట్, ఏది ఏమైనప్పటికీ కూడా పెట్రోల్ బంకుల వద్ద బారులు తీరిన జనానికి మీరు కొంత అపోహ పడకండి. మనకు ఎప్పుడు మన దేశంలో ఒక రోజు అది ఊపులో మాత్రమే ఒక అపోహ మాత్రానికి గురి చేసే విధంగా కొంతమంది క్రియేట్ చేస్తారు. ఎవరికి ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం లేదు. ఆయిల్ ట్యాంకర్ల ఓనర్లు కూడా సమ్మెను విరమింపజేశారు. డ్రైవర్లు కూడా విరమింపజేసినటువంటి సందర్భం మరొకసారి మీకు గుర్తు చేస్తూ, ఆ పెట్రోల్ వైపు అంటే పెట్రోల్ బంకుల బారు తీరుపై మీరు పెద్దగా చింతించాల్సినటువంటి అవసరం లేదని మరొకసారి తెలియజేస్తూ ఇది ఇవాటి డిబేట్. మరొక డిబేట్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on TV, on time, on news.